Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. డైలీ నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. అంటే డైలీ అని చెప్పలేను, ఫ్రైడే ఒకలాగా ఉంటుంది, సండే ఒకలాగా ఉంటుంది, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మార్నింగ్ డైలీ మార్నింగ్ మార్నింగ్ అయితే ఫస్ట్ అయితే వాకిలి ఊడ్చేసేసి మొత్తం నీళ్ళు చల్లి లోపల మొత్తం కడిగేస్తానండి. తర్వాత అయితే మొత్తం ఇలా వాటర్ మొత్తం ఎలగొట్టేసుకొని ముగ్గు అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఫస్ట్ అయితే ఈ పని చేస్తాను, కంప్లీట్ చేసుకుంటాను. ముగ్గు అయితే స్టార్ట్ చేసేసినానండి. ఇలా మొత్తం ముగ్గు కంప్లీట్ చేసేసుకొని లోపల బయట రెండు సైడ్లు కంప్లీట్ చేసేస్తానండి. ఇలా చేసేసుకొని మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కడుక్కుంటాను. అంటే ఎవ్రీ టైం ఒకేలాగా ఉండదండి, ఒక్కొక్క రోజు పని ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క రోజు పని తక్కువ ఉండొచ్చు, అలా అయితే ఉండదు. తర్వాత ఇంట్లోకి వచ్చేసి మేము పక్క పరుచుకున్న బట్టలు అయితే బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టి ఇల్లు మొత్తం ఊడ్చేసి మా చెల్లెలు అయితే ఊడుస్తుందండి. మా చెల్లెలు కూడా హెల్ప్ చేస్తుంది, ఒక్కదాన్ని నేను చేయను. ఆమె స్కూల్కి వెళ్తే నేను చేసుకుంటాను, ఆమె ఇంట్లో ఉంటే ఆమె చేస్తుందండి. చాలా వరకు మొత్తం హాల్, కిచెన్, బెడ్రూమ్ మొత్తం ఊడ్చేసుకొని ఇలా మొత్తం ఇల్లు మొత్తం నీట్గా తుడుచుకుంటూ ఉంటామండి. ఇల్లు మొత్తం తుడిచేసుకొని తర్వాత నెక్స్ట్ పనిలేకైతే వెళ్తాను. గిన్నెలన్నీ కడిగేసుకుంటాను. మొత్తం గిన్నెలన్నీ కడిగేసేసుకొని, గిన్నెలు ఎందుకు ఎక్కువ పడి అనుకుంటున్నారేమోనండి, మాకు ఎక్కువ పడతాయి. ఎందుకంటే మార్నింగ్ నైట్ మొత్తం వండినవి ఉంటాయి కదండి, అందుకనని. అంటే మార్నింగ్ వంట చేసేసి అవి మొత్తం క్లీన్ చేసేసుకుంటాం కదా, అలా మొత్తం ఇంకెమ్మటనే గిన్నెలు అయిపోయినామంటే స్టవ్ కూడా కడిగేసుకుంటాను. రోజు రెగ్యులర్గా చేసే పనులు అయితే ఇవేనండి. కాకపోతే ఒక్కొక్క రోజు పని ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. ఇక్కడ వాటర్ అయితే వస్తున్నాయి, మొత్తం వాటర్ అయితే కృష్ణా వాటర్ అయితే వస్తాయండి. నేను ఇక ఇలా అయితే పట్టేసుకొని అన్నిటికీ నింపేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్లు మొత్తం నీట్గా సరిదేసుకున్నానండి. మా డాడీకి ఫస్ట్ అయితే చేస్తాను, డాడీది హాల్లో ఉంటుంది. మొత్తం హాల్లో బట్టలు మొత్తం మడత పెట్టేసుకొని, అలాగే బెడ్రూమ్లో బట్టలు కూడా మొత్తం నీట్గా మడత పెట్టుకునేసి ఇలా ఇలా అయితే సర్దుకుంటానండి. నెక్స్ట్ అయితే మొత్తం ఇట్లా క్లోజ్ చేసేస్తా, దుమ్ము పడకుండా. బట్టల దగ్గరికి అయితే వెళ్తాను. మాకు వాషింగ్ మిషన్ లేదు, ఉతికేస్తాను మొత్తం బట్టలు మొత్తం ఉతికేసుకొని ఇలా మొత్తం పిండేస్తే మా చెల్లెలు అయితే వెళ్ళి ఆరేస్తుందండి. మొత్తం ఆమె హెల్ప్ చేస్తుంది ఇంటికాడ ఉన్నప్పుడు అట్లా. తర్వాత ఇట్లా చెట్లకన్నిటికీ వాటర్ అయితే పోసేస్తాను. వాటర్ మొత్తం వాటర్ వచ్చేటప్పుడు వాటర్ పోసేస్తాను అండి చెట్లకి. ఇంకా ఖాళీ దొరికిన టైంలో ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం. మా బట్టలు ఎవరైనా బయట వాళ్ళు ఏమైనా ఉన్నాయనుకో కస్టమర్స్, ఇలా మొత్తం చేసుకొని అమ్మ బ్లౌజ్ ఒకటి ఉంది, అది హెమ్మింగ్ చేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి నేను బియ్యం అయితే ఆరబోసిన, ఎప్పుడు బియ్యం ఆరబోసినా వర్షం అయితే వస్తుందండి.